ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం వంటల్లో కమ్మటి సువాసన రావటానికి పుదీనాను ఎక్కువగా వాడుతుంటాం. అందరి ఇళ్లల్లో కుండీల్లో కూడా పెంచుకుంటూ ఉంటారు. అలా లోపలికి పుదీనానే కాకుండా జుట్టుకు కూడా పుదీనా ఒత్తుగా జుట్టు ఉండటానికి, జుట్టు నల్లగా ఎక్కువగా ఉండటానికి కూడా పుదీనా ఉపయోగపడుతుంది ఆరు రకాలుగా అని సైంటిఫిక్గా రుజువైంది. మరి హెయిర్కి పుదీనాకున్న సంబంధం ఏమిటి, దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీనివల్ల మనకి ఏ ఏ ఫలితాలు జుట్టుకు వస్తున్నాయి, ఇవన్నీ ఈరోజు పుదీనాకి జుట్టుకున్న సంబంధం గురించి అవగాహన. ముందుగా పుదీనాలో మెంతాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఈ మెంతాల్ అనే కెమికల్ కాంపౌండ్ జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లైని రెట్టింపు అయ్యేటట్టు చేస్తుంది. జుట్టు కుదుళ్ళకి బ్లడ్ బాగా వెళ్ళిందనుకోండి, బ్లడ్ ద్వారా ఆక్సిజన్ వెళుతుంది జుట్టు కణాలకి, హెయిర్ రూట్స్కి, హెయిర్ సెల్స్కి బాగా ఆక్సిజన్ వెళుతుంది. బ్లడ్డే మోసుకెళ్ళాలి కదా, పోషకాలు బాగా అందుతాయి. బ్లడ్ ద్వారా మళ్ళీ వేస్ట్ మెటీరియల్స్ బయటకు వచ్చేస్తాయి. అందుకని జుట్టుకి రా మెటీరియల్స్ బాగా చేరటానికి బ్లడ్ ఫ్లో పెరుగుతుంది. కొంతమందికి హై బీపీలు వచ్చిన తర్వాత కొన్ని రకాల కారణాల వల్ల కూడా బ్లడ్ ఫ్లో జుట్టు కుదులు కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు బ్లడ్ ఫ్లోని పెంచడానికి మెంతాల్ కెమికల్ కాంపౌండ్ ఇలా ఉపయోగపడుతుంది. ఇక రెండవ లాభం తీసుకుంటే జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లైని పెంచడానికి ఈ మెంతాల్ టీఆర్పిఎం అనే రిసెప్టార్స్తో రియాక్ట్ అయ్యి జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ రెట్టింపు, సింగిల్ రోడ్లో వెళ్ళే బ్లడ్ అల్లా డబల్ రోడ్లో వెళ్ళేటట్టు చేయటానికి, అలాగే కూలింగ్ ఎఫెక్ట్. ఇప్పుడు మనం పెప్పర్మెంట్ బిళ్ళలు చప్పరిస్తుంటే చూడండి, కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది కదా మనకి. ఈ మెంతాల్ జుట్టు కుదుళ్ళకి ఆ కూలింగ్ ఎఫెక్ట్ బాగా ఇవ్వటానికి కూడా బాగా ఉపయోగపడుతుందట. ఇక మూడవది, ఈ పుదీనాలో ఉండే రోజ్మారినిక్ యాసిడ్, విటమిన్ ఏ, అట్లాగే ఫ్లేవనాయిడ్స్, ఇవన్నీ జుట్టు కుదుళ్ళలో కెరటినోసైట్స్ ఉంటాయి కదా, అంటే కెరటిన్ అంటే జుట్టు వెంట్రుక కెరటిన్ అనే ప్రోటీన్ అంటారు. ఈ కెరటినోసైట్స్ని స్టిమ్యులేట్ చేసి జుట్టు స్పీడ్గా ఎదిగేటట్టు, జుట్టు తిక్కుగా ఉండేటట్టు, తిన్నుగా కాకుండా జుట్టు తిక్కుగా ఉండేటట్టు, బాగా పొడుగయ్యేటట్టు చేయటానికి ఈ మూడు కెమికల్స్ అట్లా ఆ కెరటినోసైట్స్ మీద యాక్టివేట్ చేసి దాని యొక్క ఉత్పత్తి పెరగటానికి, వెంట్రుక ఉత్పత్తి బాగా పెరగటానికి సహాయపడుతున్నాయట అవి. ఇక నాలుగవది, జుట్టు నల్లగా ఉండటం కోసం పుదీనా ఉపయోగపడటానికి ఒక లాజిక్ ఉందంటున్నారు. ఇందులో ఉండే పాలిఫినాల్స్ అనేవి లోపల వెంట్రుకకి నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనోసైట్స్, మెలనిన్ అనే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేస్తాయి అన్నమాట అవి. ఈ మెలనోసైట్స్కి పాలిఫినాల్ స్టిమ్యులేట్ చేసి ఎక్కువ నలుపు వర్ణాన్ని ప్రొడ్యూస్ చేసేటట్టు సపోర్ట్ చేస్తున్నాయట. ఆ మెలనోసైట్స్ అనే కణాలు ఎక్కువ ఆయుష్ పెరిగేటట్టు చేసి త్వరగా చనిపోకుండా పుట్టిన కణం ఎక్కువ రోజులు ఆయుష్ ఉండేటట్టు చేస్తే ఎక్కువ ప్రొడక్షన్ చేస్తాయి కదా. అలా హెయిర్ రూట్లో మెలనోసైట్స్కి ఈ రకమైన లాభం ఈ పాలిఫినాల్స్ అందిస్తున్నాయట. అందుకని ఈ మధ్య అసలు ఎండ ఎక్కువ తగలక ఏజ్ రాకుండానే పిల్లలకు కూడా జుట్టు తెల్లగా అవటం అనేది కళ్ళారా చూస్తున్నాం. మరి ఎండలోకి వెళ్ళటం వల్ల చాలా మంచిది. ఎంత ఎండలోకి వెళ్తే ఈ మెలనోసైట్స్ అని అంత స్టిమ్యులేట్ అయ్యి అంత నలుపు వర్ణాన్ని జుట్టుకు వేస్తూ ఉంటాయి అన్నమాట. ఎండ తగిలితే ప్రొడ్యూస్ అవుతుంది. విటమిన్ డి ట్యాబ్లెట్స్ తీసుకుంటే ఎండ వల్ల వచ్చే విటమిన్ డి ట్యాబ్లెట్ రూపంలో అందించవచ్చు, కానీ ట్యాబ్లెట్ ద్వారా మనం నలుపు వర్ణాన్ని ప్రొడ్యూస్ చేయలేం. ఎండ డైరెక్ట్గా కణజాలానికి తగలాల్సిందే. ఇప్పుడు మాకు ఏడెనిమిదేళ్ళు పదేళ్ళ నుంచి అసలు అంత కెమెరాల ముందు అస్తమానం కూర్చోవటం, ఎండలోకి వెళ్ళిపోవటం ఆగిపోయింది. అంతకుముందు బాగా తిరిగేవాళ్ళం, జుట్టు ఎక్కడ వెంట్రుక ఒక్కడ కూడా తెలుపులేదు. ఇప్పుడు కంటిన్యూస్గా నీడపట్టున కూర్చుంటూ ఏసీల్లో ఉండేసరికి రంగు మారిపోయింది. ఎండ తగిలితే ఈ ప్రాబ్లం ఉండదు. అందుకని పిల్లలకి కాస్త యూత్కి ముందు నుంచి తెలుపు చుట్టూ రాకూడదంటే రోజు గంటన్నా ఎండలోకి వెళ్ళేటట్టు కంపల్సరీ చేయండి. ఈ బెనిఫిట్ న్యాచురల్గా వస్తుంది. పుదీనా కూడా ఇట్లా హెల్ప్ చేస్తుంది. ఇక ఐదవ లాభం, పుదీనాలో ఉండే కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్, కొన్ని ఫినోలిక్ కాంపౌండ్స్ ఇది హెయిర్ రూట్ని గట్టిగా దృఢంగా పట్టి ఉంచటానికి ఆ కొలాజన్ ప్రొడక్షన్ని, ఆ కొలాజన్ సింథసిస్ని స్టిమ్యులేట్ చేస్తుందట. అంటే కొలాజన్ అంటే వేళ్ళు మట్టిలో బాగా పట్టుకుపోతే చూడండి చెట్టు దృఢంగా ఉంటుంది. ఈ కొలాజన్ జుట్టు కుదుళ్ళను బాగా మెష్ లాంటిది అనమాట, పట్టేసి ఉంచిందనుకోండి జుట్టు కుదురు గట్టిగా ఉండి ఊడకుండా ఉంటుందన్నమాట. వెంట్రుకలు ఊడకుండా ఆపటానికి, కొలాజన్ ప్రొడక్షన్ పెంచడానికి ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ పుదీనాలో ఉండే అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి. ఇక ఆరవది, స్కాల్ప్ అనేది డ్రై అవ్వకుండా జుట్టు కుదుళ్ళ దగ్గర ఉండే ఆయిల్ గ్లాండ్స్ని స్టిమ్యులేట్ చేసి ఆయిల్ ప్రొడక్షన్ తగు మోతాదులో ఉండేటట్టు చేసి దీని ద్వారా డ్రైనెస్ రాకుండా వెంట్రుక సాఫ్ట్గా ఉండటానికి అలా ఉపయోగపడుతుంది. అలాగే తల భాగంలో పీహెచ్ రెగ్యులేట్ చేయటానికి కూడా పుదీనా ఉపయోగపడుతుందట. కరెక్ట్ పీహెచ్ మెయింటైన్ అయితే జుట్టు కుదుళ్ళు హెల్దీగా ఉంటాయి. అందుకని ఆ పీహెచ్ రెగ్యులేషన్ కూడా పుదీనా మంచి ఆల్కలిన్ కంటెంట్ కదా, అందుకని ఆ రకంగా కూడా పీహెచ్ రెగ్యులేషన్కి ఉపయోగపడుతుంది. ఇట్లా ఆరు రకాలుగా పుదీనా జుట్టుకి హెల్ప్ చేయటానికి అవకాశం ఉన్నది. మనం వెజిటబుల్ జ్యూసుల్లోనూ, సాలడ్స్లోనూ, వంటల్లో అన్నిట్లో పుదీనాని లోపలికి పంపిస్తాం. కానీ పుదీనాని బాహ్యంగా జుట్టుకు కూడా ఉపయోగించుకోవటం ఇన్ని లాభాలు ఉంటాయి. కాబట్టి మనం బయట మందులు కొట్టని ఒరిజినల్ పుదీనా, మనం మార్కెట్లో అయితే పుదీనా కొంత మందు కొడుతూ ఉంటారు, మనం ఇంట్లోనే కుండీల్లో పుదీనా అట్లా గుచ్చుకుంటే చక్కగా వచ్చేస్తుంది. అలా మనం పెంచుకున్న పుదీనాని తీసి చక్కగా మెత్తగా అట్లా పేస్ట్లా చేసేసి ఆ పేస్ట్ని జుట్టు కుదుళ్ళకి జుట్టు భాగానికి బాగా పట్టించి ఒక ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచేసుకుని తల స్నానం చేస్తే శుభ్రంగా జుట్టు కుదుళ్ళకి రావాల్సిన ఈ మేలంతా కూడా, జుట్టు నల్లగా ఉండటానికి, జుట్టు ఊడకుండా ఉండటానికి, జుట్టు ఆయిల్తో షైనీగా ఉండటానికి, జుట్టుకు రావాల్సిన ఇలాంటి ఫలితాలన్నీ న్యాచురల్గా పుదీనా ద్వారా మనం పొందటానికి అవకాశం ఉంటుంది. అంటే ఇట్లాంటివన్నీ పూర్వం రోజు నుంచి ఎప్పుడన్నా ఎక్కడన్నా చెప్తున్నప్పటికీ ఎందుకు పుదీనా ఇట్లా పనిచేస్తుందని సైంటిఫిక్గా తెలిస్తే తప్ప చెప్పలేం కాబట్టి ఇవన్నిటిని చూసి మీ బోటి వారికి అందించడం జరుగుతుంది. కానీ వాస్తవంగా ఆరు రకాలుగా పుదీనా ఇలా జుట్టుకు మేలు చేస్తుందని రుజువైన విషయం కాబట్టి ఇలా న్యాచురల్గా పుదీనా హెయిర్కి వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.